Praise the Lord. దేవునితో ప్రతిదినం. 1 రాజులు 19:19లో ఎలీషా తన 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచూ ఉండెను. అనగా ఇక్కడ విషయం ఏంటంటే, తన పనివారి చేత పని చేయించుచు తాను కూడా పని చేస్తున్నాడు. ఎలీషా యొక్క తండ్రి పొలాలు కలిగిన ఆస్తిపరుడు. సాధారణంగా ఆస్తిపాస్తులు కలిగిన పిల్లలు అందరూ కాకపోయినా కొంతమంది నేను ఎందుకు పని చేయాలా, తింటూ తిరుగుతూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఎలీషా అటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు కాదు. తన పనివారితో పాటు తాను కూడా కష్టపడి పనిచేసేవాడుగా ఉన్నాడు. ఎలీషా తండ్రి కూడా తనకున్న ఆస్తిపాస్తులను చూసుకొని తన కుమారులు బాధ్యతలు లేని వారుగా పెంచలేదు. తన కుమారుడు కష్టపడి పనిచేసేవాడుగానే పెంచాడు. కానీ ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు ఒక పొరపాటు చేస్తున్నారు. తామెంతో కష్టపడి పైకొచ్చిన తర్వాత, ఆస్తిపాస్తులు సంపాదించిన తర్వాత తమ వల్లే తమ బిడ్డలు కష్టపడకూడదని, వారు సుఖపడాలని తలస్తున్నారు. ఈ ఆలోచన వలన పిల్లలను సోమరులుగా చేస్తున్నారు. కష్టం లేకుండా సుఖం లేదు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. మీ పిల్లలను చిన్నప్పటి నుంచే కష్టపడేవారిగా పెంచండి. అప్పుడు వారి జీవితాలు బాగుపడతాయి. అదేవిధంగా మన బిడ్డలను మనం పెంచే విధానం దేవునికి అంగీకారంగా, దేవునికి సంతోషంగా ఉండాలి. రేపటి దినాన దేవుని సేవలో మన బిడ్డలు వాడబడే విధంగా ఉండాలి. ఎలీషాను దేవుడు తన సేవకు ఏర్పరచుకోవడానికి ఆధారమైన ఎలీషా తండ్రి యొక్క పెంపకమే. తండ్రి యొక్క పెంపకం ఎలీషాకు ఆశీర్వాదంగా మారింది. ఎలీషాను ప్రవక్తగా మార్చింది. ఎలీషా కష్టపడి పనిచేస్తున్నప్పుడే దేవుడు అతన్ని పిలిచాడు. కష్టపడి పనిచేసే వారిని దేవుడు ఏర్పరచుకుంటాడు. బైబిల్లో మనం చూస్తే అనేక మంది కష్టపడి పనిచేస్తున్నప్పుడే వాళ్ళు దేవుని సేవకు పిలువబడ్డారు. మోషే గొర్రెల మందలు మేపుతున్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. గిద్యోను గోధుమలు జల్లిస్తూ పనిచేస్తున్నప్పుడే దేవుడు అతన్ని పిలిచాడు. దావీదు కూడా తన గొర్రెలు మేపుతున్నప్పుడు దేవుడు సమూయేలు ద్వారా అభిషేకించాడు. అట్లాగే పేతురు, యోహాను, యాకోబులు కూడా ప్రభు అయిన యేసు నన్ను వెంబడించండి అన్న సమయం కూడా వాళ్ళు తమ వలలు శుభ్రం చేసుకుంటూ ఉన్నప్పుడే, పని చేసుకుంటూ ఉన్నప్పుడే దేవుడు వాళ్ళని పిలిచాడు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా పగలున్నంత వరకు పనిచేయాలి అని చెప్పి కష్టపడి పనిచేసేవారు. సోమరులను దేవుడు ఏర్పరచుకోడు. కష్టపడి పనిచేసే వారిని దేవుడు ఏర్పరచుకుంటాడు. దేవుడు మనల్ని దృష్టించి ఏర్పరచుకొని పనికొచ్చే పాత్రగా మనల్ని వాడుకోవాలంటే కష్టపడి పనిచేసే వారంగా మనం ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.